బోనాల పండుగ. తెలంగాణలో బోనాల పండుగంటే అందరికీ పోతురాజులు, బోనం, పోలేరమ్మ, ఎల్లమ్మ వంటి దేవతలే గుర్తొస్తారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత భాగ్యనగరంలో బోనాల పండుగ మరింత ఫేమస్ అయింది. ఒకప్పుడు ఇప్పుడు కూడా ప్రతి ఒక్క ఊళ్ళో కూడా బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ సర్కార్ ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహించడంతో మరింత ప్రఖ్యాతి చెందింది. ఈ పండుగలో భాగంగా తొలి బోనాన్ని గోల్కొండ జగదాంబ అమ్మవారికి సమర్పించిన తరువాతే రాష్ట్ర వ్యాప్తంగా మొదలవుతుంది. తొలి బోనాన్ని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం నాడు మొదలవుతాయి. ఈ ఏడాది కూడా గురువారం నుంచి అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో అసలు బోనాల పండుగ అంటే ఏంటి, ఎందుకు నిర్వహిస్తారు అనే ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ బోనాల పండుగంటే గ్రామ దేవత అమ్మవారిని పూజించే పండుగ. భోజనం ప్రకృతి, భోజనం వికృతి. బోనం అంటే భోజనం. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్లి గ్రామ దేవతలకు భక్తి ప్రవత్తులతో సమర్పిస్తారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనంపై జ్యోతిని వెలిగించి జాతరను కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఇలా బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడతారని భక్తుల విశ్వాసం. అలాగే ఆషాఢంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని చాలామంది నమ్ముతారు. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే తమ కూతురే ఇంటికి వచ్చిందని భావించి అమ్మవార్లకి ప్రేమతో బోనం సమర్పిస్తారు. దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆషాఢం అంటేనే వానల కాలం. ఈ కాలంలో ఏవేవో రోగాలు వస్తుంటాయి. అవన్నీ రాకుండా మా పిల్లల్ని సల్లంగా చూడు తల్లి అని అమ్మవారిని కోరేందుకే ఈ బోనం సమర్పిస్తారు. బోనంలో భాగంగా మట్టి కుండకు చుట్టూ పసుపు పూస్తారు. మొత్తం వేపాకులు కడతారు. ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్లు నాశనం అవుతాయి. మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. గ్రామ దేవతల ఆలయాలకు తరలి వెళ్ళి సమర్పించే ఈ బోనంలో ఏం కలుపుతారు, ఎలా తయారు చేస్తారు ఒకసారి తెలుసుకుందాం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి, ఇత్తడి లేక రాగి కుండల్లో తమ తలపై పెట్టుకుని డప్పుతో ఆటగాళ్లు తోడ్కుని రాగా దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న వేప రెమ్మలతో పసుపు, కుంకుమ, బియ్యం పిండి ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచడం జరుగుతుంది. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నగు పేర్లు ఈ గ్రామ దేవతా గుళ్లకు ఎంతో సుందరంగా అలంకరిస్తారు. చరిత్రను పరిశీలిస్తే కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెప్తారు. ఆ తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతిచ్చారు. అంతేకాదు, భాగ్యనగరంలో జగదాంబిక అమ్మవారి అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అక్కడే తొలి బోనం మొదలవుతుంది. రెండో బోనం బల్కంపేట రేణుకా ఎల్లమ్మ గుడిలో, మూడో వారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జరుగుతుంది. ఈ బోనాల పండుగలలో మరో ముఖ్యమైన ఘట్టం రంగం.
రంగం పండుగ రెండో రోజు ఉదయం జరుగుతుంది. ఈ రంగం కార్యక్రమంలో పోతురాజు వేషం వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించేందుకు అక్కడున్న భక్తులు కొమ్ములు తీరిన మేకపోతును అందిస్తారు. పోతురాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తల మొండం వేరు చేసి పైకి ఎగరేస్తాడు. ఈ కార్యక్రమం జాతర ఊరేగింపు తరువాత జరుగుతుంది. ఘట్టం ఉత్సవం రంగం తరువాత జరుగుతుంది. హౌరిబలిలోని అక్కన్న మాదన్న దేవాలయం వారి ఘటముతో ఏనుగు అంబారీపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్నల నడుమ ఊరేగింపు మొదలై సాయంత్రానికి కన్నుల పండుగ నయాపూల్ వద్ద ఘటముల నిమజ్జనంతో ముగుస్తుంది. ఈ పండుగను మధ్యతరగతి వారు, శ్రామికులు వాళ్ళ కష్టాలను గట్టెక్కించమని భక్తి శ్రద్ధలతో పూజించి బంధువులు మిత్రులతో రెండు రోజులు ఆనందంగా గడుపుతారు. తెలంగాణలో జరుపుకున్న ప్రతి ఒక్క పండుగకు ఒక చారిత్రక నేపథ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శాస్త్రీయత కూడా ఉంటుంది. తెలంగాణ సంస్కృతిని సైతం చాటి చెప్పే మాదిరిగానే పండుగలుంటాయి. డప్పులు తాళాల మధ్య నెత్తి మీద బోనం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో భక్తులందరూ అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఈ పండుగకు దేశ విదేశాల్లో మంచి పేరుంది. ఈ పండుగను విదేశాల్లో సైతం ఘనంగా జరుపుకుంటారు.